జిఎస్ఆస్ ఎఫారిస్తో జియత వీడియో. ఈరోజు నేను మీతో చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ మాట్లాడాలని అనుకుంటున్నాను. ఈ టాపిక్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. ఖచ్చితంగా మీరు ఒక కొత్త విషయాన్ని ఈరోజు తెలుసుకొని వెళ్తారు. ఈరోజు నేను చెప్పాలి అనుకుంటున్న టాపిక్ ఏంటి అంటే, ప్రతిరోజు మనము ఇన్స్టాగ్రామ్ చూస్తుంటాం, యూట్యూబ్ చూస్తుంటాం, న్యూస్ ఛానల్స్ చూస్తూ ఉంటాం, ట్విట్టర్ చూస్తుంటాం, ఇంకా చాలా చాలానే సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ మనం ఫాలో అవుతూనే ఉంటాం. అవన్నీ సైకలాజికల్గా నీ మైండ్ని ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాయి? ఈ social media channels, YouTube channels, news channels, ఈ పబ్లిక్ రిలేషన్ ఏజెన్సీసు అంటే షార్ట్ టర్మ్లో పిఆర్ ఏజెన్సీసు ఎలా నీ మైండ్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాయి? ఒక రాజకీయ నాయకుడిని, ఒక సినిమా హీరోని, ఒక సినిమా హీరోయిన్ని, ఒక క్రికెటర్ని ఎలా పాజిటివ్గా చూస్తున్నారా, నెగిటివ్గా చూస్తున్నారా అనే దానిని ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుందో ఈరోజు మనం తెలుసుకుందాం. ఇది చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్, చివరి వరకు చూడండి. ఈ టాపిక్ని మీకు క్లియర్గా ఒక క్లాసిక్ మన రియల్ లైఫ్లో జరిగిన ఎగ్జాంపుల్తో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వినండి. సపోజ్ మీరు ఒక వ్యక్తితో మాట్లాడుతున్నారని అనుకుందాం. ఆ వ్యక్తి మీరు రాజకీయాలు మాట్లాడుతున్నారు అనుకుందాం. రాజకీయాలు మాట్లాడుకుంటున్న టైంలో మీకు కొంతమంది పొలిటీషియన్స్ పేర్లు డిస్కషన్లోకి వచ్చాయి. ఆ పొలిటీషియన్ పేర్లు డిస్కషన్లోకి వచ్చినప్పుడు వచ్చిన వెంటనే మీకు ఆ పొలిటీషియన్ గురించి పాజిటివ్ ఇంప్రెషన్ వస్తుందా, నెగిటివ్ ఇంప్రెషన్ వస్తుందా గమనించండి. సపోజ్ మీ ఇద్దరు మాట్లాడుకుంటున్నప్పుడు రాహుల్ గాంధీ గురించి డిస్కషన్ వచ్చింది. వెంటనే మీ మనసుకు ఏమని వస్తుంది? He is the Pappu of India, he is a political comedian అనే ఇంప్రెషన్ వస్తుంది. నరేంద్ర మోడీ గారి గురించి టాపిక్ వచ్చింది, మైండ్కి ఏమని ఇంప్రెషన్ వస్తుంది? దేశాన్ని ప్రగతి పథంలో నడిపిస్తున్న నాయకుడు అనే ఇంప్రెషన్ వస్తుంది. అలాగే చంద్రబాబు నాయుడు గారి గురించి టాపిక్ వచ్చింది, ఏమని ఇంప్రెషన్ వస్తుంది? జగన్మోహన్ రెడ్డి గారి గురించి టాపిక్ వచ్చింది, ఏమని ఇంప్రెషన్ వస్తుంది? పవన్ కళ్యాణ్ గారి గురించి టాపిక్ వచ్చింది, నీ మైండ్కి ఏమని ఇంప్రెషన్ వస్తుంది? మీరు క్లియర్గా గమనించండి. మీ ఇద్దరూ మాట్లాడుకునేటప్పుడు ఆ రాజకీయ నాయకుల పేర్లు వచ్చినప్పుడు ఆ రాజకీయ నాయకుడి గురించి మీకు పాజిటివ్ ఇంప్రెషన్ వస్తుందా లేక నెగిటివ్ ఇంప్రెషన్ వస్తుందా? మంచి నాయకుడు అనే ఇంప్రెషన్ వస్తుందా, చెడ్డ నాయకుడు అనే ఇంప్రెషన్ వస్తుందా? ఎలా వస్తుందా ఇంప్రెషన్? ఒక వ్యక్తి ఎఫిషియెంట్ లీడరా ఇన్ఎఫిషియెంట్ లీడరా అనేది నీ మైండ్కి ఎలా తెలుస్తుంది? ఆ ఇంప్రెషన్ నీకు ఎలా వస్తుంది? ఈరోజు మనం మాట్లాడాలనుకుంటున్న టాపిక్ ఇదే.
ఆ సోషల్ మీడియా ఛానల్స్, ఆ పిఆర్ ఏజెన్సీలు, ఆ యూట్యూబ్ ఛానల్స్లో జరిగేదంతా ఇదే. సైకలాజికల్గా ఒక వ్యక్తి పేరు చెప్పంగానే పాజిటివ్ ఇంప్రెషన్ రావాలా లేదా నెగిటివ్ ఇంప్రెషన్ రావాలా అనేది అవి డిసైడ్ చేస్తున్నాయి. మీరు గమనించండి, రాహుల్ గాంధీ గారికి మీకు ఏమన్నా వ్యక్తిగత పరిచయం ఉందా? రాహుల్ గాంధీ గారికి మీకు ఏమన్నా స్కూలు స్కూల్లో ఏమన్నా క్లాస్మేటా? కాలేజ్లో ఏమన్నా క్లాస్మేటా? లేకపోతే రాహుల్ రాహుల్ గాంధీ గారు ఏమన్నా మీకు బంధువా? కాదు కదా. కానీ ఆ రాహుల్ గాంధీ అనే పేరు చెప్పంగానే మీ మైండ్కి పొలిటికల్ కమీడియన్, పప్పు అనే ఇంప్రెషన్ ఎలా వచ్చింది? ఆయన నేను దగ్గర నుంచి చూడలేదు కదా, కానీ ఆయన పప్పు అనే ఇంప్రెషన్ నీకు ఎలా వచ్చింది? ఆయన క్లోజ్గా నీకు తెలియదు కదా, ఆయనతో నీకు వ్యక్తిగత పరిచయం లేదు కదా, కానీ ఆయన ఇన్ఎఫిషియంట్, ఆయన రాజకీయాలకు పనికిరాడు అనే ఇంప్రెషన్ నీకు ఎలా వచ్చింది? ఆ ఇంప్రెషన్ని ఈ సోషల్ మీడియా ఏజెన్సీలు, ఈ పిఆర్ ఏజెన్సీలు, ఆ కామెంట్ సెక్షన్ కింద వచ్చే కామెంట్స్, యూట్యూబ్ ఛానల్స్లో వచ్చే ఛానల్స్ క్రియేట్ చేశాయి. ఆయన మీద ఉన్న పర్సెప్షన్ని, ఆయన నువ్వు చూసే విధానాన్ని అవి డిసైడ్ చేశాయి. వ్యక్తిగతంగా రాహుల్ గాంధీ గారికి నీకు ఏ పరిచయము లేదు, వ్యక్తిగతంగా రాహుల్ గాంధీ గారికి నీకు ఎటువంటి సంబంధం లేదు. కానీ ఆయన పేరు తలుచుకోగానే నీకు పప్పు అనే ఇంప్రెషన్ రావడానికి కారణం ఏంటంటే ఈ పిఆర్ ఏజెన్సీలు. ఇది కేవలం రాహుల్ గాంధీ గారి గురించి మాత్రమే కాదు, అది నరేంద్ర మోడీ కానీ, ప్రధానమంత్రి గారు కానీ, లేదా హోమ్ మినిస్టర్ గారు కానీ, చీఫ్ మినిస్టర్ గారు కానీ, లేదా ప్రతిపక్ష నాయకుడు కానీ, ఒక మంత్రి కానీ, ఎవరు పేరు చెప్పినా నీకు పాజిటివ్ ఇంప్రెషన్ వస్తుందా నెగిటివ్ ఇంప్రెషన్ వస్తుందా అనేది ఆ ఇంప్రెషన్ని క్రియేట్ చేసింది మాత్రం ఈ సోషల్ మీడియా ఏజెన్సీలు, ఈ పిఆర్ ఏజెన్సీలు క్రియేట్ చేశాయి. అసలు ఈ ఈ మైండ్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే ప్రాసెస్ అంతా ఎలా జరుగుతుందో ఆ రాహుల్ గాంధీ ఎగ్జాంపుల్తోనే మీకు క్లియర్గా చెప్తాను, వినండి. రెండు వేల పద్నాలుగు టైంలో ఆయన ప్రైమ్ మినిస్టర్ క్యాండిడేట్ కింద ప్రొజెక్ట్ అయ్యి క్యాంపెయిన్ని రన్ చేస్తున్నప్పుడు ఆయన మాట్లాడిన స్పీచెస్లో కొన్ని ఫన్నీ స్పీచెస్ని తీసుకుని, ఆయన మాట్లాడిన దాంట్లో కొన్ని తడబడిన మాటల్ని కట్ చేసి పెట్టి వాటిని సోషల్ మీడియాలోను, యూట్యూబ్లోను, ఇన్స్టాగ్రామ్లోను, ట్విట్టర్లోను పోస్ట్ చేయించారనమాట. తర్వాత పెద్ద పెద్ద మీడియా సంస్థల్లో, ఆ పెద్ద పెద్ద న్యూస్ ఛానల్స్లో రాహుల్ గాంధీని ఒక ఇన్ఎఫిషియంట్ లీడర్ కింద, ఒక జనాలకి కనెక్షన్ లేని లీడర్ కింద, లేదా మాట్లాడుతున్న టైంలో తడబడిన మాటల్ని తీసుకొచ్చి ఈయనకి రాజకీయం రాదు, సరిగా మాట్లాడలేడు, పప్పు అనే ఒక బ్రాండ్ చేసి పెద్ద పెద్ద న్యూస్ సంస్థల్లోనూ, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లోను, ట్విట్టర్లోను, యూట్యూబ్లోను, ఇన్స్టాగ్రామ్లోను వీడియోస్ పెట్టించారనమాట. వీడియోస్ పెట్టిన తర్వాత ఆబ్వియస్గా కింద కూడా చాలా మటుకు పెయిడ్ కామెంట్స్ ఉంటాయి. అంటే ఆ పిఆర్ ఏజెన్సీస్ డబ్బులు ఇచ్చి చేయించే కామెంట్సే ఉంటాయి. సపోజ్ ఆ వీడియోస్ కింద పప్పు of India, political comedian, inefficient leader, అటుపక్క క్యాండిడేట్కి ఏమాత్రము కూడా సరితూగని లీడర్ అనేవి ఒక పది ఇరవై కామెంట్లు ఉన్నాయి అని అనుకుందాం. ఆబ్వియస్గా నీ మైండ్ ఆ ఇరవై ముప్పై కామెంట్లు చూసినప్పుడు ఏమనిపిస్తుందంటే, ఓకే ఈయన నిజంగానే ఇన్ఎఫిషియంట్ ఏమో, ఈయన నిజంగానే పప్పు ఏమో, ఈయన నిజంగానే కమీడియన్ ఏమో అని చెప్పేసి తెలియకుండానే నీ మైండ్ దానికి ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది. తెలియకుండానే నీ మైండ్ కూడా దానిని నిజమని చెప్పి నమ్మడము మొదలు పెడుతుంది. సైకలాజికల్గా నీ బ్రెయిన్కి ఎటువంటి ఇంప్రెషన్ క్రియేట్ చేస్తారు అంటే, రాహుల్ గాంధీ పేరు చెప్పంగానే పప్పు, రాహుల్ గాంధీ పేరు చెప్పంగానే కమీడియన్ అనే ఇంప్రెషన్ నీకు తెలియకుండానే క్రియేట్ చేస్తారు. ఇదంతా ఎక్కడి నుండి వచ్చింది? ఇదంతా నీకు ఆ ఇంప్రెషన్ ఎక్కడ క్రియేట్ అయింది? ఆ యూట్యూబ్ కామెంట్ సెక్షన్లోను, ఇన్స్టాగ్రామ్ కామెంట్ సెక్షన్లోను, ఇన్స్టాగ్రామ్ మీమ్ పేజెస్లోను, ఇన్స్టాగ్రామ్ ఫన్నీ పేజెస్లోను ఈ రాహుల్ గాంధీని ఒక కామెడియన్ లాగా ప్రొజెక్ట్ చేయటం వల్ల నీ మైండ్ తెలియకుండానే దానికి ఇన్ఫ్లుయెన్స్ అయింది. పెద్ద పెద్ద మీడియా సంస్థల్లో డిబేట్లు పెట్టి, స్టోరీలు పెట్టి ఒక పప్పు అనే ఇమేజ్ క్రియేట్ చేసి ఆయనని ఒక ఇన్ఎఫిషియంట్ లీడర్ లాగా వీడియోస్ రన్ చేసినప్పుడు, న్యూస్ రన్ చేసినప్పుడు తెలియకుండానే నీ మైండ్ రాహుల్ గాంధీ అంటే ఒక ఇన్ఎఫిషియంట్ లీడర్ అని చెప్పేసి నమ్మేసింది. చాలా సంవత్సరాలు ఇదే జరిగి జరిగి జరిగింది. ఆబ్వియస్గా మీ మైండ్ ఇన్ఫ్లుయెన్స్ అయిపోయింది. మీ మైండ్ రాహుల్ గాంధీ అనే పేరు చెప్పంగానే ఒక పప్పు అనే ఇమేజ్, ఆ పర్స్పెక్టివ్, ఆ పర్సెప్షన్ క్రియేట్ అయిపోయింది. అది ఎంత బలంగా నాటబడింది అంటే, ఇప్పుడు నేను వచ్చి రాహుల్ గాంధీ ఒక ఎఫిషియెంట్ లీడర్, ఆయన కూడా ఎన్నో అచీవ్మెంట్లు చేశాడు, ఆయనలో కూడా పాజిటివ్ ఉంది, ఆయనలో కూడా మంచి ఉందని చెప్తే నీ మనసు తీసుకోదు, నీ మనసు వాటిని వినదు. నన్ను చూసి నవ్వుతావు, నువ్వేంట్రా పిచ్చోడువా, దేశమంతా రాహుల్ గాంధీ పప్పు అని నమ్ముతుంటే నువ్వేంటి ఎఫిషియెంట్ అంటావు, నువ్వేంటి ఆయన సామర్థ్యమున్న లీడర్ అంటావు అని చెప్పేసి నన్ను చూసి నవ్వుతారు. అంతగా మన మైండ్లు ఇన్ఫ్లుయెన్స్ అయిపోతాయి. దీనినే కన్ఫర్మేషన్ బయాస్ అంటారు సైకాలజీలో. కన్ఫర్మేషన్ బయాస్ అంటే ఏంటంటే, మనకు నచ్చిన వ్యక్తి ఎన్ని చెడ్డ పనులు చేసినా కూడా మనం ఆ చెడ్డని చూడం, ఎందుకంటే మనకి అతని మీద పాజిటివ్ ఇంప్రెషన్ ఉంది. సపోజ్ మనకి నచ్చని వ్యక్తి ఏదన్నా చిన్న చెడ్డ పని చేస్తే, చిన్న మనకి నచ్చని పని చేస్తే పెద్ద రాద్ధాంతాలు చేసేసి, పెద్ద గొడవలు చేసేసి అతన్ని చెడ్డవాడిగా ముద్రేసేస్తాం. అంటే మన మైండ్ మనకి ఏది కావాలో అదే కన్జ్యూమ్ చేస్తుంది. ఇప్పుడు రాహుల్ గాంధీ పప్పు అని చెప్పాం కదా, కేవలము అతని నెగిటివ్స్ని, అతని ఫన్నీ సైడ్ని, అతని కమీడియన్ సైడ్ని మాత్రమే మనం చూస్తుంటాం. కానీ అతని పాజిటివ్ సైడ్ని, అతని అచీవ్మెంట్స్ని, అతని సామర్థ్యాన్ని మనము చూడము. ఒకవేళ నిజంగా ఉన్నా కూడా మనము చూడము. ఇది ఈ పిఆర్ ఏజెన్సీలు ఎలా చేస్తాయి అంటే మ్యాగ్నిఫై చేసి చూపిస్తాయి. ఒక వ్యక్తిని బాగా దుర్మార్గుల్లాగా, ఒక వ్యక్తిని బాగా మంచి వాళ్ళలాగా క్రియేట్ చేసి చూపిస్తాయి అన్నమాట. నిజానికి సపోజ్ రాహుల్ గాంధీ నిజంగానే ఇన్ఎఫిషియంట్ అయ్యి ఉండొచ్చు, కానీ మనకి మీడియాలో చూపిస్తున్నంతగా, మనకి ఆ సోషల్ మీడియాలో చూపిస్తున్నంత ఇన్ఎఫిషియంట్ అయ్యి ఉండకపోవచ్చు. మనకు తెలియదు కదా, మనము ఆ వ్యక్తిగత సంబంధం మనకు లేదు ఆయనతో. కేవలము వీటి వల్ల మన మైండ్ ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి ఆయన ఇంత ఇన్ఎఫిషియంట్ అయితే ఇంత మనం ఇన్ఎఫిషియంట్ అని అనుకుంటాం. అదేవిధంగా ఒక వ్యక్తి నిజంగా సామర్థ్యం ఉన్న వ్యక్తి అయితే ఒక వ్యక్తి నిజంగా ఎంత సామర్థ్యం ఉన్న వ్యక్తి అయితే ఆయన్ని ఎంత సామర్థ్యం ఉన్న వ్యక్తిలా చూపిస్తాయి. ఒక వ్యక్తి నిజంగా ఎంత చెడ్డవాడైతే ఆ వ్యక్తిని ఎంత చెడ్డవాడిగా చేసి చూపిస్తాయి. ఈ సోషల్ మీడియాలోను, ఈ యూట్యూబ్ ఛానల్స్లోను, యూట్యూబ్ ఛానల్స్ కామెంట్స్ కింద, న్యూస్ ఛానల్స్లోను మ్యాగ్నిఫై చేసి చూపిస్తారు. నీ మైండ్ తెలియకుండానే వాటిని నమ్మేస్తుంది. యూట్యూబ్ కామెంట్స్ కింద వందల కామెంట్స్ పాజిటివ్ కామెంట్స్ పెడితే అబ్బో ఈ వ్యక్తి నిజంగానే గొప్ప లీడర్ అనుకుంటా అని చెప్పేసి మనకి తెలియకుండానే ఇన్ఫ్లుయెన్స్ అయిపోతాం. దానినే సోషల్ ప్రూఫ్ అంటారు. అంటే ఎదుటి వ్యక్తి మంచివాడని చెప్తే మన మైండ్ దానికి ఇన్ఫ్లుయెన్స్ అయిపోతుంది. ఇది కేవలం రాహుల్ గాంధీ గురించి మాత్రమే కాదు, ఇది మీకు క్లియర్గా అర్థమవడం కోసమే రాహుల్ గాంధీ ఎగ్జాంపుల్ని తీసుకున్నాను. కానీ మీరు క్లియర్గా గమనించండి, మీరు ఒక రాజకీయ నాయకుని చూడగానే ఏమేం ప్రశ్న వస్తుంది, అదంతా ఎవరు డిసైడ్ చేస్తున్నారు? నిజానికి ఆ వ్యక్తి నిజంగా చెడ్డోడా, నిజానికి ఆ వ్యక్తి నిజంగా మంచోడా అనేది మీకెలా తెలుసు? ఆ వ్యక్తికి మీకు వ్యక్తిగత పరిచయం లేదు కదా, కానీ ఎలా తెలుస్తుంది? ఎలా మైండ్ నువ్వు ఆ ఆ పర్సెప్షన్ని అలవాటు చేసుకుంటుంది? సపోజ్ మీ వ్యక్తికి సపోజ్ మీ మనసుకి జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పంగానే ఏం గుర్తొస్తుంది? చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్పంగానే ఏం తడుతుంది? నారా లోకేష్ గారి పేరు చెప్పంగానే ఏం తడుతుంది? పవన్ కళ్యాణ్ పేరు చెప్పంగానే పవన్ కళ్యాణ్ గారి పేరు చెప్పంగానే మనసుకి ఏం ఇంప్రెషన్ వస్తుంది? చిరంజీవి గారి పేరు చెప్పంగానే ఏం ఇంప్రెషన్ వస్తుంది? విరాట్ కోహ్లీ పేరు చెప్పంగానే ఏం ఇంప్రెషన్ వస్తుంది? రోహిత్ శర్మ పేరు చెప్పంగానే ఏం ఇంప్రెషన్ వస్తుంది? రష్మిక మందన్న పేరు చెప్పంగానే ఏం ఇంప్రెషన్ వస్తుంది? ఆ వ్యక్తిని తలుచుకున్నప్పుడు పాజిటివ్ ఇంప్రెషన్ వస్తుందా, నెగిటివ్ ఇంప్రెషన్ వస్తుందా అనేది ఒక్కసారి మీరు గమనించండి. ఆ పాజిటివ్ ఇంప్రెషన్ నీకు ఎక్కడి నుంచి వస్తుంది? ఆ నెగిటివ్ ఇంప్రెషన్ నీకు ఎక్కడి నుంచి వస్తుంది? విజయ్ దేవరకొండను, రష్మిక మందన్నను ట్రోలింగ్ చేస్తున్నావు కదా, ఆ నెగిటివిటీ నీకు ఎక్కడి నుండి వచ్చింది? ఇది పిఆర్ ఏజెన్సీలు డిసైడ్ చేస్తాయి. నీకు తెలియకుండానే నీ మైండ్ని వాళ్ళు హ్యాక్ చేస్తారు. నీకు తెలియకుండానే నీ మైండ్ని వారు ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. ఇది రాజకీయ రంగంలో కానీ, సినిమా రంగంలో కానీ, స్పోర్ట్స్ ఫీల్డ్లో కానీ, కార్పొరేటివ్ రంగంలో కానీ ఒక వ్యక్తిని, ఒక వస్తువుని మంచిదనుకోవాలా చెడ్డదనుకోవాలని చెప్పేసి ఈ ఇన్ఫ్లుయెన్స్ చేస్తారనమాట. కాబట్టి ఈరోజు నువ్వు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ సోషల్ మీడియాలో వస్తున్న న్యూస్ క్లిప్పింగ్స్ కానీ, యూట్యూబ్ ఛానల్స్లో వస్తున్న న్యూస్ క్లిప్పింగ్స్ కానీ, యూట్యూబ్ కామెంట్స్ కింద పెడుతున్న కామెంట్స్ కానీ నీ మనసుని చాలా చాలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాయి. ఒక రాజకీయ నాయకుడిని మంచి వ్యక్తిలా చూడాలా, దుర్మార్గుల్లా చూడాలా, కరప్షన్ చేసే వ్యక్తిలా చూడాలా, ఎఫిషియెంట్ వ్యక్తిలా చూడాలా అనేది నీ మైండ్ని సైకలాజికల్గా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాయి. సో తస్మాత్ జాగ్రత్త. నువ్వు ఒక వ్యక్తిని గుడ్డిగా నమ్మేటప్పుడు ఇవన్నీ గుర్తుపెట్టుకో. సో ఈరోజు ఈ వీడియో చూస్తున్న మీకు అర్థమయ్యే ఉంటుంది, మనము ఒక వస్తువు మీద కానీ, ఒక ఆయిల్ ప్యాకెట్ మీద కానీ, ఒక షాంపూ మీద కానీ, ఒక సినిమా హీరో మీద కానీ, ఒక రాజకీయ నాయకుడి మీద కానీ, ఒక స్పోర్ట్స్ స్టార్ మీద కానీ పాజిటివ్ ఇంప్రెషన్తో ఉంటున్నామా, నెగిటివ్ ఇంప్రెషన్తో ఉంటున్నామా అనేది మనకి ఈ సోషల్ మీడియాలోను, ఈ న్యూస్ క్లిప్పింగ్స్లోను, ఈ యూట్యూబ్ కామెంట్స్ కిందను ఇవన్నీ చూసి చూసి మన మైండ్ ఇన్ఫ్లుయెన్స్ అయిపోతుంది. మనకి తెలియకుండానే ఆ వ్యక్తి మీద, ఆ వస్తువు మీద ఒక పాజిటివ్ ఇంప్రెషను, ఒక తె ఒక తెలియకుండానే ఒక నెగిటివ్ ఇంప్రెషను మనకి క్రియేట్ అయిపోతుంది.
సో మీరు ఈ సోషల్ మీడియాలోను ఈ న్యూస్లోను ఏదన్నా ఒక ఇన్ఫర్మేషన్ని కన్జ్యూమ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి, న్యూట్రల్గా ఉండడానికి ప్రయత్నించాలి. సాధ్యమైనంత వరకు గుడ్డిగా నమ్మకుండా సాధ్యమైనంత వరకు న్యూట్రల్గా ఉండి మంచిని మంచిలాగా, చెడుని చెడులాగా చూడాలి. ఒక వ్యక్తిలోనూ మంచి ఉంటుంది, ఒక వ్యక్తిలోనూ చెడు ఉంటుంది. కాబట్టి ఎవరినైనా మనం ఒక రాజకీయ నాయకుడిని చూసినప్పుడు కంప్లీట్ దుర్మార్గుల్లాను, ఎవరినైనా ఒక రాజకీయ వ్యక్తిని చూసినప్పుడు కంప్లీట్ పాజిటివ్గాను ఉండకుండా న్యూట్రల్గా మంచి ఉంటే మంచి, చెడు ఉంటే చెడు, రెండింటిని బేరీజు వేసుకుంటూ ముందుకు వెళ్ళే విధంగా మన ఆలోచన విధానాన్ని, మన దృక్పథనాన్ని, మన దృక్ దృక్కోణాన్ని మార్చుకుంటే మంచిదని నా సలహా.